హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పెన్షన్ పథకం కింద వచ్చేసి మనకైతే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మనకైతే సీతక్క గారు ఈ రోజున గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. మార్చి 8వ తారీఖున వచ్చేసి ఈ రోజు శనివారం కాబట్టి మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న ఆసరా చేయూత కొత్త పథకం ఏదైతే ఉందో ఈ పథకం ద్వారా వచ్చేసి మనకైతే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏ రోజుకి సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి అంటే మనకి ఏ నెలకు సంబంధించిన డబ్బులు, దాంతోపాటు ఎంతమందికి అయితే దీని కింద అర్హత అయితే పొందడం అయితే జరిగింది. అలాగే చాలామంది వచ్చేసి ఇక మధ్యకాలంలో చాలా వరకు అయితే అప్లై అయితే చేసుకున్నారు కాబట్టి కొన్ని కొన్ని అప్లికేషన్స్ అనేది రిజెక్ట్ చేయడం అయితే జరిగింది. కొన్ని అప్లికేషన్ అప్రూవ్ వచ్చిన తర్వాత కూడా మనకైతే డబ్బులు అయితే రావట్లేదని చాలామంది అంటున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం, ఎంతమందికి నిజంగా మనకి పెన్షన్ అనేది వస్తుంది, అలాగే ఏ మంత్ సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు వచ్చేసి ఒక్కొక్కటిగా ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా అందరికీ తెలిసిందే కదా. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి వచ్చేసి గతంలో మనకైతే ఎన్నో హామీలు అయితే ఇచ్చింది. సో దాంట్లో భాగంగానే మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత కొత్త పథకం ప్రారంభిస్తాం. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో అర్హత ఉన్న వాళ్ళు వాళ్ళందరి కోసం 4016 రూపాయలు ఇస్తామని, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చేసి అండగా ఉండాలి కాబట్టి మనమైతే 6016 రూపాయలు అయితే ఇస్తాం. దాంతోపాటు కొన్ని కొన్ని స్కీమ్స్ కూడా పెట్టడం అయితే జరిగిందండి. స్కీమ్స్ గురించి వదిలేసినా సరే మనకి ఏదైతే వాళ్ళు హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా డబ్బులు ఈరోజు విడుదల చేస్తారా రేపు విడుదల చేస్తారని చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి దాదాపు సంవత్సరం దాటిన తర్వాత మనకైతే ఈ రోజున సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మన మార్చి నెల ఏదైతే ఉందో, సో మార్చి నెలకు సంబంధించిన ఏదైతే పెన్షన్ అయితే రాబోతుందో అలాగే వస్తుందో మనకైతే ఇప్పుడు ప్రజెంట్ దానికి సంబంధించిన వృద్ధులు కానీ ఒంటరి మహిళలకైతే 4016 రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులు వచ్చేసి 6016 రూపాయలు విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ఒప్పుకున్నదని మనకి సీతక్క గారు ఈ రోజున చెప్పడం జరిగిందండి. దాంతోపాటు కొత్తగా ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో మీకు మీ అప్లికేషన్ అనేది అప్రూవల్ అయితే అయిపోతూ ఉంటే మాత్రం మీకు కూడా మనకి ఏప్రిల్ నెల నుంచి కొత్తగా వాళ్ళకైతే వచ్చే అవకాశం అయితే ఉందని మనకి సీతక్క గారు చెప్పడం జరిగింది. రిజెక్ట్ అయిన వాళ్ళకి రీజన్ ఏంటంటే మనకైతే మీ అప్లికేషన్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం రిజెక్ట్ అయితే అవుతుంది. కాబట్టి మీరైతే ఒక్కసారి మీరు చెక్ చేయించండి. మీరు అర్హత ఉంటే మాత్రం అప్లై చేసుకుంటే మీకు ఒకరోజు లేట్ అయినా సరే మీ అప్లికేషన్ అనేది అప్రూవల్ అయితే చేయడం అయితే జరుగుతుందని చెప్పారు. సో ఎవరైతే అర్హత వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసి ఈ ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైతే నిధులు అయితే వస్తున్నాయో వాటిని అయితే ఉపయోగించుకోవచ్చండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.